జీవాధిపతి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 ఆగస్టు 28వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యము కీర్తనలు 147:2. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు చెరలో నుండి నా ప్రాణము తప్పింపుము. అప్పుడు నీవు నాకు మహోపకారము చేసియుండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ మహోపకారము అనేటువంటి మాట మనకి ఇక్కడ కనపరచబడుతూ ఉంది. మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తులు దేవుడు నాకు మేలు చేసిన ఎడల ఆయనను స్తుతిస్తాను, ఆయనకు కానుకలు చెల్లిస్తాను, నా శాయశక్తి కొలది సేవ చేస్తాను అని చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. దావీదు కూడా అలాగే చెప్పడం మనము చూస్తూ ఉన్నాము. ఇది స్వార్థంతో కూడినటువంటి మొక్కుబడిగా మనకు కనబడుతూ ఉంటున్నది. మన పితరుడైనటువంటి యాకోబును కూడా మనము చూడగలిగితే తాను కూడా ఈ విధంగానే మొక్కుకోగలిగాడు. నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చునట్లు దేవుడు నాకు తోడైయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారాన్ని, ధరించటానికి వస్త్రాన్ని నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడైయుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను అని ఆదికాండం 28వ అధ్యాయం మనం 20, 22 వచనములలో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, యాకోబు చేసిన మొక్కుబడిని లోతుగా మనం పరీక్షించగలిగితే దేవుడు నన్ను ఆశీర్వదించిన ఎడల, ఆయన నాకు తోడయున్న ఎడల నేను 10వ వంతు చెల్లించుదును. ఒకవేళ ఆశీర్వదించని ఎడల స్తుతించను, కానుకలు చెల్లించను అనినట్లుగా మనకు అనిపిస్తుంది. దేవుని బిడ్డలైన మనం దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకున్నా, ఒకవేళ పొందుకోలేకపోయినా మన కర్తవ్యం ఆయన స్తుతించడమే.
మనం మొక్కుకొనినా మొక్కుకొనకపోయినా ఆ దేవాతి దేవునికి మనము చెల్లించడమే ఇది మనము నేర్చుకోవలసిన వ్యక్తులం. అయితే ప్రవక్తయగు హబక్కూకు యొక్క మొక్కుబడి మనము చూడగలిగితే, అంజూరపు యొక్క చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉండినను, చేనిలోని పైరు పంటక రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్తైన నా దేవుని యందు నేను సంతోషించెదను అని హబక్కూకు 3వ అధ్యాయం 17-18లో మనము చూడగలం. ఎలాగూ స్తుతించుట అసలైనటువంటి స్తుతి. ఏమున్నా ఏది లేకపోయినా నా దేవుణ్ణి స్తుతిస్తాను అన్న ఈ చిన్న ప్రవక్త యొక్క మాటలు ఎంత గొప్ప మాటలు. ఈరోజు నువ్వు దేవుని కుమారుడవు, ఈరోజు దేవుని కుమార్తెవు. దేవుడు ఏదో నీకు చేయగలిగితే దేవా నేను నీకు ఇది చేయగలుగుతానని అది కాదు. దేవుని సహాయం మనకు దొరికినా దొరక్కపోయినా ఎల్లప్పుడూ కూడా తండ్రికి మహిమ తెచ్చేటువంటి స్తుతులు మనము చెల్లించడం, లేకపోతే ఆ దేవాతి దేవుని యొక్క విషయములో మనం ఏదైనా చేయటానికి ముందుకు రావడం మనము నేర్చుకోవలసిన వ్యక్తులమై మనముంటున్నాము. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎల్లప్పుడూ కూడా మనం ప్రభు యొక్క హృదయాన్ని సంతోషపెట్టేటువంటి వ్యక్తులుగా ఉండాలి. సంతోషకరమైన సమయముల యందు ప్రభువుని స్తుతించుట సులభము, కానీ దుఃఖ సమయముల యందు దేవుని స్తుతించుటకు దేవుని ప్రేమ, దేవుని కృప మనకు కావాలి. అపజయము కష్టముల మధ్య ప్రభువుని స్తుతించువారు ధన్యులుగా ఉంటారు. ప్రభు వారిని మరింతగా హెచ్చించడం అనేది జరగగలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క బిడలైన మనం సంతోష సమయములలో కాకుండా దుఃఖ సమయములలో కూడా పరమతండ్రి అయిన దేవాతి దేవుని స్తుతిస్తూ ఆయన కృపా ప్రేమను పొందుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుడు మనకు ఇచ్చేటువంటి చక్కని హెచ్చరిక. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ వాక్యం ఏం చెబుతుంది? నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చి ఉన్నావు, యెహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్తుతించెదను అని ఏ విధంగా కీర్తనాకారుడు మనకు తెలియపరుస్తున్నాడో, మన జీవిత విధానములో మనము ఆశీర్వాదము మనకుండినా లేకపోయినా నిత్యము ఆ పరమ తండ్రిని గలమెత్తి మనము స్తుతించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ చక్కని అనుభవం అనేది మన జీవితంలో ఉండగలిగినట్లయితే మన భవిష్యత్తు అన్ని విధములు కూడా ఆశీర్వాదకరంగా ముందుకు నడవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, మీ ఘనమైన పాదములకు స్తోత్రములు దేవా.
ఈరోజు తండ్రి అనేక మంది జీవితాలలో దేవా నీవేమైనా మాకు చేయగలిగితే మీకు ఇది చేయగలుగుతాము. ఈ ధోరణిలో అనేక మంది వ్యక్తులు తండ్రి జీవిస్తున్నారు. దేవా, మీరు మాకు చేసినా చేయకపోయినా తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని స్తుతించి కృతజ్ఞత కలిగిన వ్యక్తులుగా ఉండేటువంటి ఆ ధన్యకరమైన జీవితాన్ని మీరు మాకు దయచేయండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను మీరు సంధించండి నాయన. ప్రతి బిడ్డ యొక్క జీవితంలో కూడా తండ్రి ఒక నూతనమైనటువంటి సందేశాల ద్వారా ఒక నూతనమైనటువంటి తండ్రి ఉత్తేజాన్ని బిడ్డలకు కలిగించి మీరే తండ్రి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తుంటున్నాము తండ్రి. ఆమేన్.